నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బంగారం ధరలు రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. అలాగే సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇళ్లలో పనిచేసేవారు కానీ, తక్కువ జీతాలతో కువైట్లో పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో బంగారం కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకవేళ బంగారం కొనాలన్నా సరే కానీ కేనెట్ ద్వారా ఆన్లైన్లో మాత్రమే చెల్లింపులు జరపాలని చెప్పేసి కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ కొత్త రూల్ తీసుకువచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్లో 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 42 దినార్ల వద్ద సేలువుతూ ఉంది. అంటే తులం బంగారం మనం చూసుకుంటే 420 దినార్ల వద్ద అయితే సేలువుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మనం చూసుకుంటే 38 దినార్ల 700 ఫిల్స్ వద్ద అయితే సేల్ అవుతూ ఉందన్నమాట. అంటే కానీ దాదాపు ఒక తులం బంగారం ధర మన భారతీయులు ఎక్కువగా 22 క్యారెట్ల బంగారం ధర కొంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే దానికి భారతదేశంలో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 916 KDM బంగారం ఏదైతే ఉందో 22 క్యారెట్ల బంగారం ధర, తులం బంగారం ధర మనం చూసుకుంటే కానీ 400 దినార్లకైతే చేరుకోవడం జరిగిందనమాట. ప్రస్తుతం కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కష్టపడి పనిచేసిన తర్వాత వాళ్ళు ఎక్కువగా పెట్టుబడి పెట్టేది ఏదైనా ఉందంటే కానీ బంగారం మీద పెట్టుబడి పెడుతూ ఉంటారన్నమాట. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైనా మీరు బంగారం కొనుగోలు చేయాలంటే కానీ కువైట్లోని అనేక బంగారు షాపుల్లో కానీ, కళ్యాణ్ జ్యువెలర్స్ కానీ, పెద్ద పెద్ద ఏవైతే జ్యువెలరీ షాపులు ఉన్నాయో అక్కడ చీటీలు అయితే ఉంటాయన్నమాట. ఆ చీటీలు కట్టడం ద్వారా మనకు ఎటువంటి సర్వీస్ ఛార్జ్ కానీ తరుగు లేకుండా అయితే బంగారం మనకు ఇస్తూ ఉంటారన్నమాట. మీకు జీతం వచ్చినప్పుడు నెల నెల 10 దినార్లు కావచ్చు, 20 దినార్లు కావచ్చు కట్టుకొని బంగారాన్ని కొనుక్కోవచ్చు అనమాట. ఎందుకంటే బంగారం రోజు రోజుకు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో అయితే ఒక్కసారిగా మనం అంత డబ్బు పెట్టాలన్న ఇబ్బంది అవుతుంది కాబట్టి చిన్న చిన్నగా మీరు మొదటి నెల జీతం నుంచే కానీ కడుతూ వస్తే కానీ మీరు ఇండియాకు వెళ్ళేటప్పుడు బంగారాన్ని అయితే కొనుగోలు చేయొచ్చు అనమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో మరియు అలాగే ఇండియాలో రోజు రోజుకు బంగారం ధరలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో పెరుగుతూ ఉన్న నేపథ్యంలో బంగారం ధరలపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.